కుప్పంలో రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన మున్సిపల్ భవనాన్ని మరియు రాజన్న క్యాంటీన్ను ప్రారంభించారు. వైఎస్ఆర్ చేయూత కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయని, మరో మూడు నాలుగు రోజుల్లో షెడ్యూల్ విడుదల అయ్యే అవకాశం ఉందని, కుప్పంను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాం. మున్సిపాలిటీ చేసిన తర్వాత అరవై కోట్ల రూపాయలు ప్రత్యేక నిధులు సీఎం వైఎస్ జగన్ మంజూరు చేశారన్నారు. ముప్పై ఐదేళ్లు ఒక్క ఎమ్మెల్యేగా ఉండి చంద్రబాబు సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయారని విమర్శించారు. మేము కుప్పంకు నీరు అందించాం, అయినా కొన్ని పచ్చ పత్రికలు తప్పుడు వార్తలు రాస్తున్నాయన్నారు.
అంటే ముప్పై ఐదు సంవత్సరాలు. మరి ఏం చేశాడు ఇక్కడ? ఉంటే ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు, మిగతా సమయం అంతా కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. మరి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయాడు. మరి ఈరోజు అందరినీ నీళ్లు తీసుకొచ్చాం. ఇంత కరువు కాటకాల్లో ఉన్నా కూడా మనం పూర్తి చేస్తాం ఎన్నికల ముందు అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరం చెప్పాడో ఆ విధంగానే హంద్రీ నీళ్లు తీసుకొచ్చి మనం కుప్పం పట్టణానికి, కుప్పం మండలాల్లో అన్నింటిలో కూడా సాగునీరు తాగునీరుకి ఇవ్వాలని చెప్పి ఏదైతే కృషి చేసామో అదంతా కూడా ఫలించి ముఖ్యమంత్రి గారి వచ్చి ప్రారంభించడం కూడా జరిగింది. మరి దాన్ని కూడా వక్రీకరించి రాస్తా ఉన్నారు మీడియా వారంతా, ముఖ్యంగా ఈనాడు పేపర్లు. మరి ఆ రామోజీరావు వయసు మళ్ళింది కానీ ఆయనకు బుద్ధి జ్ఞానం మాత్రం లేదు. నేను పలు మార్లు చెప్పాను, మీడియా ముందే చెప్పాను, అయ్యా రామోజీరావు గారు, మీ దగ్గర ఉన్న సిబ్బంది చాలా మంది ఇంజనీర్లు ఉన్నారు, చాలా ప్రాజెక్టులన్నీ కూడా మీరు చేస్తూ ఉన్నారు. మరి ఆ ఇంజనీర్లందరినీ పంపించి ఈ హంద్రీ నీవా కాలువ పూర్తి చేసామా లేదా, మొదటి నుంచి లాస్ట్ దాకా పరమ సముద్రం దాకా చూడండి అని చెప్పి నేను అనేక పర్యాయాలు చెప్పాను. మరి అది లేకుండా నీళ్ళు వచ్చాయి నిలిచిపోయాయంటే ఈ కరువు కాటకాల్లో కూడా ప్రతి ఒక్కరికి నీళ్ళు అవసరం. అనంతపూర్ కరువు కాటకాల్లో ఉంది, కర్నూలులో కూడా వర్షాలు సరిగా లేవు. మరి అవన్నీ దాటుకొని మన కుప్పం దాకా తీసుకొచ్చామంటే మరి పట్టుదలగా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మీద తీసుకొచ్చాం తప్ప వర్షం వస్తే ఈసారి అన్ని చెరువులు కూడా నింపుతాం. దాదాపు నూట పది చెరువులు పలమనేరు కాన్స్టిట్యున్సీ, మళ్ళా కుప్పం కాన్స్టిట్యున్సీలో ఈ రెండు నియోజకవర్గాల్లో నూట పది చెరువులు నింపేదానికి మేము ఇప్పుడు గేట్లు కూడా పెట్టాం. నీళ్లు వస్తే ఆ గేట్లు తీసేస్తే ఒక రోజులోనే నిండిపోతాయి.